CM Revanth Reddy రెండో రోజు ఢిల్లీ పర్యటనలో బిజీ బిజీగా కొనసాగుతున్నారు. మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డితో కలిసి ఇవాళ పలువురు కేంద్ర మంత్రులను రేవంత్ రెడ్డి కలవనున్నారు. కేంద్ర పౌర సరఫరాల ఆహారం ప్రజా పంపిణీ శాఖ మంత్రి ప్రహ్లాద్ జోషితో రేవంత్ రెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి భేటీ కానున్నారు. రాష్ట్రానికి సంబంధించిన పలు అంశాలను ప్రహ్లాద్ జోషి దృష్టికి సీఎం రేవంత్ రెడ్డి తీసుకురానున్నారు. ఇక నిన్న కూడా ఢిల్లీలో పలువురు కేంద్ర పెద్దలను కలిశారు సీఎం రేవంత్ రెడ్డి. కృష్ణా జలాల్లో వాటాపై కేంద్ర జలశక్తి శాఖ మంత్రి సిఆర్ పాటిల్కు ఫిర్యాదు చేశారు. కృష్ణా జలాల్లో తెలంగాణకు అన్యాయం జరుగుతోందని, ఏపీ కృష్ణా నీటిని అక్రమంగా తరలించుకుపోతోందని చెప్పారు. ఏపీ ఎక్కువ నీరు తీసుకోకుండా అడ్డుకోవాలని కోరామని, బనకచర్ల ప్రాజెక్టుపై తమ అభ్యంతరాలు తెలిపమన్నారు. అటు తెలంగాణ ప్రాజెక్టుల స్థిరీకరణ తర్వాత ఏపీ ప్రాజెక్టులకు అనుమతి ఇవ్వాలన్నారు. ఢిల్లీలో సీఎం రేవంత్ రెడ్డి బిజీ బిజీగా గడుపుతున్నారు. తాజా అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి గోపి సిద్ధంగా ఉన్నారు. గోపి.
ఎస్, రెండో రోజు సీఎం రేవంత్ రెడ్డి అలాగే ఉత్తమ్ కుమార్ రెడ్డి ఢిల్లీ పర్యటన కొనసాగుతోంది. ఈ రోజు ఉదయం 10:15 కేంద్ర పౌర సరఫరాలు ఆహారం ప్రజా పంపిణీ శాఖ మంత్రి ప్రహ్లాద్ జోషితో సమావేశం కానున్నారు. తెలంగాణ పౌర సరఫరాల శాఖ మంత్రిగా ఉత్తమ్ కుమార్ రెడ్డి ఉన్నారు. సో ఆ శాఖకు సంబంధించిన అంశాల పట్ల సన్న బియ్యం కానీ అలాగే ఇటు బియ్యం సేకరణ ఇటువంటి అంశాలపైన ప్రహ్లాద్ జోషితో చర్చించే అవకాశం ఉంది. మరికొంతమంది ముఖ్యంగా పట్టణాభివృద్ధి శాఖ మంత్రి మనోహర్ లాల్ ఖట్టర్ని కూడా కలవాల్సి ఉంది. కానీ ఆయన అందుబాటులో లేని కారణంగా ఇంకా ఆయన అపాయింట్మెంట్ అనేది ఫిక్స్ కాలేదు. సో పలువురు మరికొంతమంది కేంద్ర మంత్రులను కూడా ఢిల్లీ పర్యటనలో కలిసే అవకాశం ఉంది. ఈ రోజు కేంద్ర మంత్రులను కలిసిన అనంతరం ఆయన ఢిల్లీ పర్యటన ముగించుకుని హైదరాబాద్ రాబోతున్నారు. అయితే పార్టీ పరంగా ఉన్న అంశాలకు సంబంధించి ముఖ్యంగా ఇటు పిసిసి నూతన కార్యవర్గం ఏర్పాటు కానీ, అలాగే ఎమ్మెల్యే కోట ఎమ్మెల్సీ ఎలక్షన్స్ సంబంధించిన అభ్యర్థుల విషయం కానీ, మంత్రివర్గ కూర్పు కానీ, వీటికి సంబంధించి పార్టీ పరంగా ఎటువంటి సమావేశాలు లేనట్లుగా తెలుస్తోంది. అహ్మదాబాద్ లో 7, 8 తేదీల్లో కాంగ్రెస్ విస్తృత స్థాయి సమావేశం అక్కడ జరగబోతోంది కాబట్టి సో అక్కడ ఈ పిసిసి నూతన కార్యవర్గానికి సంబంధించి కానీ మిగతా ముఖ్యంగా ఎమ్మెల్యే కోట ఎమ్మెల్సీ అభ్యర్థుల ఎంపికకు సంబంధించి స్పష్టత వచ్చే అవకాశం ఉంది. సో రెండో రోజు కూడా ఢిల్లీ పర్యటనలో కేంద్ర మంత్రులు ఇప్పటి వరకు ఉన్న షెడ్యూల్ ప్రకారం కేవలం ప్రహ్లాద్ జోషి యొక్క అపాయింట్మెంట్ మాత్రమే కన్ఫర్మ్ అయింది. అలాగే మనోహర్ లాల్ ఖట్టర్, ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ సహా పలువురు అపాయింట్మెంట్స్ ట్రై చేస్తున్నట్లుగా తెలుస్తుంది. సో ఒకవేళ అవి కూడా కన్ఫర్మ్ అయితే కనుక మంత్రిత్వ శాఖల వారీగా ఉన్న అంశాల్ని కేంద్ర మంత్రుల దృష్టికి రేవంత్ రెడ్డి తీసుకెళ్లబోతున్నారు. నిన్న కూడా ఇటు జలశక్తి మంత్రి సిఆర్ పాటిల్ తో ముఖ్యంగా ఏపీ అదనంగా వినియోగించుకుంటున్న కృష్ణా నీటి అంశం కానీ, అలాగే కృష్ణా నదీ జల అంశాన్ని త్వరగా పరిష్కరించాలని కానీ, ఇటు గోదావరి మూసి లింకేజ్ కి సంబంధించి ముఖ్యంగా తెలంగాణలో గోదావరి నదీ జలాలపైన తెలంగాణ చేపట్టబోయే ప్రాజెక్టుల నిర్మాణం పూర్తయిన తర్వాతనే మిగులు జలాలు అలాగే వరద జలాలు వీటికి సంబంధించి ఏపీ ఆలోచన చేయాలి అన్న అంశాన్ని రేవంత్ రెడ్డి స్పష్టం చేయడం జరిగింది. సో ఇప్పుడు ఈ రోజు ప్రధానంగా సివిల్ సప్లైస్ మినిస్ట్రీకి సంబంధించిన అంశాలని ఇటు ప్రహ్లాద్ జోషితో చర్చించబోతున్నారు. అనంతరం అపాయింట్మెంట్స్ దొరికితే కనుక మరి కొంతమంది కేంద్ర మంత్రులను కూడా రేవంత్ రెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి కలిసే అవకాశం ఉంది. అలాగే తెలంగాణకు సంబంధించిన కీలక అంశాలను మంత్రులకు వివరించి కేంద్రం సాయాన్ని కోరే అవకాశం కూడా కనిపిస్తుంది.
Right, thank you Gopi.